హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు గోబీ ఫ్రైడ్ రైస్ చేద్దాము. గోబీతో ఫ్రైడ్ రైస్ చేద్దాము. అది ఎలా తయారు చేయాలో చూద్దాము. గోబీ ఫ్రైడ్ రైస్కి ఏమేమి కావాలో కూడా ఒకసారి అన్నీ చూసేసుకున్నాము.
ముందుగా గోబీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేడి నీటిలో ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు ఉడికించి పక్కకు తీసి ఉంచాలి.
ఉల్లిపాయ ముక్కలు, టమోటా పండు ముక్కలు కొంచెం సన్నగా తరుక్కోవాలా. టమోటా పండుని ఒక హాఫ్ టమోటా పండు అయితే సరిపోతుంది. చిన్నదైతే ఒక టమోటా పండు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ నిమ్మకాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి, కొద్దిగా ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ అయినా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా ఏదైనా సరే. ఇప్పుడు మనము అన్ని గోబీని రైస్ని తిరువాతకిద్దాము. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము ముందు, 2 స్పూన్స్ చాలు. మనము తర్వాత నెయ్యి వేసుకుంటాం కదా, అందుకోసమని కొంచెమే చాలు. ఆయిల్ వేడైంది. షాజీరా, చెక్క, లవంగ, యాలక వేసేసుకున్నాము. మసాలాలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిసేపు ఉల్లిపాయ ముక్కల్ని వేగనిద్దాము. మంట సిమ్ములోనే ఉంచండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. టమోటా ముక్కలను కూడా వేసేసుకున్నాము. టమోటా ముక్కల్ని కూడా కొంచెము మగ్గనిద్దాము. టమోటా ముక్కలు కూడా మగ్గినాయి కొంచెము. కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం అల్లం పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనిద్దాము.
అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు గోబీని కూడా వేసేసుకున్నాము. గోబీని కూడా కొద్దిసేపు బాగా వేగనిద్దాము. గోబీ అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు కారము, గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకున్నాము. కొద్దిగా ఉప్పు. వేగేంత వరకు వేగనిద్దాము. కారము పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాము. కారం కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న అన్నాన్ని కూడా వేసేసుకున్నాము. పుదీనా, కొత్తిమీర, నిమ్మరసము. మంటని సిమ్ములోనే ఉంచండి, పెద్దగా పెట్టద్దండి, మరీ అన్నం మాడిపోతుంది. అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు కొంచెము నెయ్యి కూడా వేసేసుకున్నాము. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము.
చూద్దాము, ఫ్రైడ్ రైస్ అయిపోయి ఉంటుంది. ఇంకా అయిపోయింది, స్టవ్ బంద్ చేద్దాము. గోబీ ఫ్రైడ్ రైస్ ఇట్లనే చేసుకుంటే బాగుంటుంది, Oil ఏముండదు ఫ్రైడ్ రైస్లో. మామూలుగా అయితే మైదా కార్ను అన్నీ వేసుకొని అది నూనెలో డీప్ ఫ్రై చేసి వేసినామంటేనే చాలా ఆయిలీగా ఉంటుంది. ఇట్లా ఒకసారి తయారు చేసి చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.